ఓ రతిని, దున్నపోతలు అన్నావు కదనే, పొద్దెక్కిందే, ఇంకా లేవా? ఏ ఇంకా గుర్రు కొడుతున్నావు? ఓతువే ఓతువే, నువ్వు నన్ను లేవు లేవు అంటున్నావు. పో, పోయి పని చేసుకోపో. నీ ఇంట్లో నువ్వు, నా ఇంట్లో నేను. నా ఇంటికి నేనే పెద్ద మనిషిని, నాకెవరు లేరు. చూసినా దాని కావరం ఎట్లున్నదో? అత్తాని గౌరవం కూడా లేదు. వాకిలు ఉడవాక ఎనిమిది గంటల దాకా అట్లనే మొగుడు పెళ్ళాం వండుకున్నారు. వాడంటే ఏదో పనిచేసి అలసిపోయి వచ్చి పన్నాడేమో. దీనికేం రోగమైంది? ఇంటికాడనే దున్నపోతలు తినుకుంటుంటున్నది, పొలం కాడికి కూడా పోతలేదు. సురభి ఉన్నది కదా, దానికి చెప్తా ఈ విషయం. సుర్రు, ఓ సుర్రు.
అబ్బా, ఈ ముసల్ది మళ్ళా సుర్రు సుర్రు అంటే వస్తున్నది. దీనికి సురభి అననికి వస్తుంది కానీ కావాలని నాటకాలు ఆడుతున్నది ముసల్ది. నా పేరునే కూని చేస్తుంది. ఏందే నానమ్మా?
మీ అవ్వ ఏడున్నర అవుతున్నా కూడా ఇంకా లేస్తలేదు బిడ్డ. గుర్రు కొట్టి నిద్రపోతున్నది. దున్నపోతు మీద వాన కూర్చున్నట్టే ఎట్లా గుర్రు కొడుతున్నది చూసినావా? ఒకసారి వెళ్ళి చూడు. ఆ ఇంట్లో పాస్కౌస్ నూగలే, ఏం నూకలే, నువ్వేమో చాయ్ పెట్టుకొని తాగుతున్నావు. అలా పాస్కౌస్ వాకిలు నూకకున్నా సరే గాని అది మాత్రం గుర్రు కొడుతున్నా, నువ్వే చాయ్ పెట్టుకొని తాగుతున్నావు. ఆ ముసలోళ్ళు ఉన్నారు, ఇంత చాయో నీళ్ళో ఇస్తామని లేనే లేదు మీ అవ్వకు.
మరేం చేయమంటున్నావే నానమ్మ? పడుకొని లేస్తుందేమో ఎనిమిది గంటలకు. ఇక నేనే చాయ్ పెట్టుకున్నా. అమ్మ ఎట్లయినా లేటుగా లేస్తుందని తెలిసే నేను చాయ్ పెట్టుకొని తాగుతున్నా. మా ఇంటికాడైనా నేను ఏడు గంటలకల్లా చాయ్ తాగుతా. నాకు చాయ్ తాగకపోతే తలనొప్పి వస్తుంది.
మరి మా నాన్నమ్మ ఉన్న దానికి ఇంత పెట్టిస్తామని లేదా నీకు?
అయ్యో, నువ్వు వస్తావనుకోలేదే నానమ్మ. పాలు కొన్ని తీసుకొచ్చిండి నా వాకింగ్కు పోయి. ఇక నేను ఆయనకి ఇంత పెట్టించినని నేను ఇంత తాగుతున్నా నానమ్మ. మరి కొనుకరమ్మంటావా ఇంకో ప్యాకెట్?
ఇది కూడా పాస్ ముఖంది. తల్లేసుంటిదో బిడ్డేసుంటిది. బిడ్డకి ఇంకో రీతి వస్తుంది, తల్లిదే బిడ్డకి వస్తుంది. ఇద్దరిద్దరే ఉన్నారు, తల్లి బిడ్డలు ఒకటే గాని తాగు, మంచిగా తాగు. నాకేం వద్దులే, డికాషన్ పెట్టుకొని తాగుతా గాని నన్నోడు కొట్టి బాయిల పడ్డాడు.
అయ్యో, మా నానమ్మ నన్ను మా అమ్మను ఒక గడికే కట్టేస్తుంది. మా అమ్మ పీస్తానని చూపిస్తుంది. ముసల్దానికి గింత ఛాయ్ పోయానా నేను? నిజంగానే ఈయన చిన్న ప్యాకెటే కొనుక్కొచ్చిండు, ఇద్దరం పెట్టుకొని తాగుతుంది. అదేమో గట్ల మాట్లాడుకుంటా పోవట్టే. ఆ?
ఏదో పంది జుక్కినట్టు సౌండ్ వస్తున్నది, ఎక్కడి నుంచి?
ఆ పోషక్క రాక్క కూసో.
మీ అవ్వ అక్కనే అంటది నన్ను, నువ్వు అక్కనే అంటవేమో పిల్ల. ఆ? నువ్వు అంటే పిలవచ్చు కదా.
ఏ అంటే అంటే బాగుండది మరి, నీది ఎక్కువ ఏజ్ లాగా ఏం కొట్టవు, ఏడ నలభై ఏండ్లో ముప్పై ఐదేండ్లో ఉన్నట్టుంటావు పోషక్క.
అవును సురభి, నన్ను అందరూ అట్లనే అంటారు. ఇప్పుడు పెళ్లి చేస్తే పెళ్లి చేసుకునేటట్టున్నావు నువ్వు, ఏడ ఇరవై ఏండ్లో ముప్పై ఏండ్లో అని అంటారు. సేమ్ నువ్వు కూడా అట్లనే అన్నావు.
గుద్ద కింద అరవై డెబ్బై ఏండ్లు పెట్టుకొని పదహారేండ్ల పడిసి పిల్లవా అని అంటారంట. ఇక నేను బిస్కెట్ అవుతామని చూస్తే ఇదేకంగా క్రీమ్ బిస్కెట్ అయిపోయింది.
మీ అమ్మ ఎటు పోయిందే పిల్ల, లేవలేదా ఇంకా?
నేను వన్నానని వీడు కూడా వన్నాడు చూడు పొద్దెక్కేదాకా. పాస్ వన్ల బార్కో.
అబ్బా, ఏమైందే అట్లా దంతివి నన్ను?
తన్నల్లా బొంద పెట్టాలనా నిన్ను? ఎనిమిది తొమ్మిది అవుతుంది, సిగ్గులేదా ఇంకా వండుకున్నావు? నిన్న జర పొలం కాడికి పోయి అలసిపోయిందంట పోషక్క, లేవలేదు తొందరగా ఈ రోజు ఎందుకో మరి. ఇక పడుకొని రెస్ట్ తీసుకొని అని ఊకున్నా, ఇప్పుడు లేచిండొచ్చు.
అవునా బిడ్డ, నాకు జర దాంతో పని వచ్చిన.
లేచిండొచ్చు చూడుపో పోషక్క మరి.
సరే బిడ్డ, పోతున్నా.
ఒక్కసారి ఏదో తెలిసి తెలియక చేసిన తప్పుకి నన్ను రోజు ఇలా హింసిస్తున్నావు. నీకేమన్నా న్యాయంగా ఉందా ఏ రత్నవా?
రత్నవా! అబ్బా, మొగని మీద ఎంత ప్రేమ చూడు. పొద్దుగాల లేవంగానే మొగని కాళ్ళకు మొక్కుతుంది. ఇప్పటి కాలపొల్లుంటారు ఇట్లా. రత్నవని చూసి నేర్చుకోవాలి.
అబ్బా నడుము నొస్తుందయ్యా, ఎంతసేపు కాళ్ళ మీద పడుకోవాలి? నన్ను ఆశీర్వదించిన అని చెప్పు. ఇక లేస్త పైకి, నడుము నొప్పి వస్తుంది.
లేవే, పైకి లేవు.
<laughs> పోషక్క నువ్వన్నీ చూస్తున్నా వేయుడుండి. ఇక మా ఆయనకు పొద్దుగాల లేవంగానే కాలు మొక్కకపోతే నాకు మంచి జరగదే.
ఓ నీ అబ్బా ఆపరదే.
మా ఆయనకు రోజు కాళ్ళ సేవ చేసుకుంటా, పాదాలు తాకిన తర్వాతనే ఇంట్లో పని ఏదన్నా చేసుకుంటానక్క. అందుకే మా ఆయన ఆశీర్వదించడానికి ఇంత టైం పట్టింది. ఇక వంగి వంగి నడుము నొప్పే వచ్చింది.
చూస్తున్నా చెల్ల, మీ అన్యోన్యత చూసి రెండు కళ్ళు సరిపోలేవు నాకు. ఇక ఇట్లుండాలి ఇప్పటి కాలముళ్ళు వీళ్ళుంటున్నారు.
ఇక చీటికి మాటికి గొడవలు వాడు, కొట్టుకునుడు, తిట్టుకునుడు, విడాకులు తీసుకునుడు అంటున్నారు. గోపన్న, నీ కళ్ళకించి నీళ్ళెందుకు వస్తున్నాయి? ఎట్ల ముఖమంతా వేసినట్టు ఎందుకయింది?
<laughs> అదే అక్క, ఏ ఆయనకు ఊకెనే కళ్ళకించి నీళ్ళు గారుతాయి. పొద్దున లేవంగానే రోజు గారుతాయి. ఏం చేయాలి, ఎన్ని దవాఖాన్లు దింపినా కూడా ప్రాబ్లం అట్లనే ఉంది. ఇక పొద్దున పూట గారుతాయి, జర అయితే గారయి. కండ్లు తుడుచుకోరా, కండ్లు తుడుచుకో, అది చూస్తే దానికి డౌట్ వస్తుంది నిన్ను కొట్టినా అని.
ఏమైనా గానీ మీ జంటను చూస్తే నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు చెల్లా. అట్లనే చూసుకుంటుండాలనిపిస్తుంది. భలే ఉన్నారు, ఎల్లకాలము గిట్లనే ఉండాలని కోరుకుంటున్న బిడ్డ.
<laughs> ఇప్పటి కాలంకు మేమిద్దరము ఆదర్శ దంపతులము పోషక్క. ఇట్లా ఎవరుంటారు చెప్పు, చాలా తక్కువ మంది ఉంటారు. కూసో పోషక్క, చాయ్ పెట్టుకొస్తా. పొద్దు పొద్దున్నే వచ్చినావు, నా చేతి చాయ్ తాగేదాకా పోనీయ.
ఆ నీతో జరా పనివాడే వచ్చిన చెల్లా, ఇక సాయి తాగే పోతా. ఆ సాయి తాగుతీగా, పాలు పెట్టుకొని మళ్ళా సాయి పెట్టుకొని తాగుడు అవన్నీ కథలు ఎందుకు? నువ్వు పెట్టిస్తుంటే సాయి తాగి ఇక పని చేసుకొని పోతా.
<laughs> నువ్వేం చేస్తున్నావయ్యా, ఇంక ఇన్న నిలబడ్డావు? పోయి గోదలకు గడ్డైపో, కొట్టము నూకైపో. అన్నిటికీ నేనేం పడి ఉండాలంటాడు. ఒక్క క్షణం కూడా నన్ను వదిలుండడు పోషక్క మా ఆయన. అందుకే నేను వచ్చేదాకా అని నిలబడి చూస్తున్నాడు.
పనిలో కూడా మీరిద్దరూ కలిసి చేసుకుంటున్నారు చూడు, ఇట్లనే ఉండాలి ఆలుమొగలంటే. ఈ వయసు వచ్చేదాకా కూడా ఎంత మంచిగా పనులు కూడా కలిసి చేసుకుంటున్నారు. ఆ సంసారము చల్లగా ఉంటది. అన్యోన్యంగా ఉండే దంపతులు ఎల్లకాలం నవ్వుతూ సంతోషంగా ఉంటారు. నా దగ్గర నా కోడలు ఉన్నది చూడు, చీటికి మాటికి ఆ ఇల్లు మీద పిల్లి మీద వేసి తీరుతూనే ఉంటది మొగన్ని. డైరెక్ట్ గా కూడా తిట్టు మన్నువాడ దాని నోట్ల మన్నువాడ. పొద్దుగా లేచి నుంచి పొద్దు మిగిరాక పడుకునే రాత్రి దాకా దాని నోటికి నిల్కడ ఉండదు చెల్ల.
అవును పోషక్క, కొంతమంది అట్లనే ఉంటారు. ఇక మొగన్ని కేరే చెయ్యరు, కాలుతో దంతారు, చేతులతో కొడతారు. అమ్మో, పతియే ప్రత్యక్ష దైవము అంటారు. అట్లా కొట్టొచ్చా? కాలు కూడా తాకద్దు మొగనికి. ఇక ఇప్పటోళ్ళకి ఏం చెప్తాం పోషక్క, ఇక మన మాట ఇంటారళ్ళు మొత్తము ఆ ఫోన్లల్లా చూసుకుంటానే ఎరుస్తున్నారు.
గోజలకు గడ్డయ్యయ్యా, పోషకతోని మాట్లాడి నేను కూడా వస్తా మధ్యలో. ఆ, నువ్వైతే గడ్డెయ్యు.
మనము ఇన్ని మాట్లాడినా కూడా ఒక్క మాట మాట్లాడతలేడు చూడే. ఇక గట్లున్నాడు నీ మొగడు, ఎంత అమాయకుడో.
అవును పోషక్క, చాలా అమాయకుడైనా ఏలు పెడితే కూడా కొరకడు. ఎంత అమాయకుడంటే నేను ఎట్లా చెప్తే అట్లా అంటాడు, ఒక్క మాట కూడా ఎదురు సమాధానం చెప్పడు. పాయిగా నీకు చాయ్ పెట్టిస్తా. సురభి కూడా ఉన్నది, ఆల్మొగలు వచ్చిర్రు, ఈయనే ఉన్నారు. రెండు మూడు రోజులు ఆయే పోదురు కాని బిడ్డ ఉండుండి నాలుగు రోజులు అయినాక అని చెప్పినుంటిని. అది కూడా చాయ్ పెట్టుకున్నదో లేదో పోయి చాయ్ పెట్టిస్తా దానికి కూడా.
ఆ, పెట్టుకొని తాగబట్టింది చెల్లె. నేనే మీ అమ్మ దగ్గరికి పోతా అని చెప్పి వచ్చిన.